వాళ్ళు ఇటు వస్తారా?
వాళ్ళు అక్కడ ఉండిపోతారు, వాళ్ళందరూ అక్కడ నిల్చో నిల్చోమని.
హలో హలో.
దేనికి ఆదర్శం అంటే ఒక చెడును జరుగుతున్నప్పుడు సంఘటితంగా ఎదుర్కొనేది యువశక్తే. ఒక మంచికి పునాది వేయాలంటే యువశక్తి.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన, జై జనసేన, జై జనసేన. సరిపోదు ఈరోజు. ఒక మంచి సదుద్దేశంతో అలాంటి కార్యక్రమాన్ని రూపుదిద్దారు. నిజంగా ఒక పండగలా చేసుకున్నాం స్వాతంత్ర దినోత్సవం. అలాగే గ్రామ సభలు అంటే ఎవరో ఆ పంచాయతీ సర్పంచ్కి, వార్డు మెంబర్ కూడా తెలీదు. సర్పంచ్ వాళ్ళు అనుకున్న నలుగురు ఐదు నాయకులు కూర్చొని నిర్ణయాలు చేసుకునేవారు గ్రామ గ్రామానికి సంబంధించి. కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు నాడు ఎలాగైనా ఒక జెండా ఆవిష్కరణతో మొదలుపెట్టి ఇక మీదట మన పార్టీ కార్యక్రమాలు మరింత విజయవంతంగా ఎక్కువగా చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దించారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి నిజంగా ఆయన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంత మంచి గెలుపు తర్వాత ప్రజలు ఇచ్చిన దీవెనలతో ఆశీస్సులతో ఆయన ఎంతో అద్భుతంగా ఆయన తాలూకు పనితీరుని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా తెలిసేటట్టుగా చేసి చూపిస్తున్నారు ప్రతిరోజు. ప్రతిరోజు అంటే ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంటే ఒక బాధ్యత కలిగిన మంత్రి అయితే, ఒక బాధ్యత కలిగిన నాయకుడు ఎలా ప్రవర్తించాలో, ఎలా నడుచుకోవాలో, ఎలాంటి దిశానిర్దేశం చేయాలో, ఎలాంటి పరిపాలన అందించాలో పవన్ కళ్యాణ్ గారు ఒక రోల్ మోడల్గా నిలుస్తున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నందుకు ఈరోజు ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మొన్న స్వాతంత్ర దినోత్సవం అప్పుడు గ్రామాల్లో పదివేల రూపాయలు ప్రతి స్కూల్కి ఇచ్చి, అలాగే పట్టణాల్లో ఉన్న పెద్ద స్కూల్కి పదిహేను వేల రూపాయలు ఇచ్చి భారతీయతను మరింత పరిడివిల్లేలాగా, మన జాతీయ పండుగని మరింత ఘనంగా చేసుకునే విధంగా, అంటే ప్రతి స్కూల్కి వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇచ్చేది గత ప్రభుత్వాలు.
అలాగే అద్భుతమైనటువంటి ఒక పండగ వాతావరణం ఏదైతే పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం ఉందో, ఈ సందర్భంగా వారికి భారతీయ జనతా పార్టీ తరఫున, పార్వతీపురం మన్యం జిల్లా తరఫున పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఇదే నాయకత్వాన్ని కొనసాగిస్తూ ప్రజల మధ్యన, జనాల మధ్యన, జన సైనికుల మధ్యన, వీర మహిళల మధ్య ఇలాగే అజరామరంగా తన జన్మదినోత్సవాలు వందేళ్లు పూర్తి చేసుకోవాలని, అలాగే ఏదైతే ఈవేళ యువత రాజకీయాల్లోకి రావాలని ఒక స్ఫూర్తి ప్రదాత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి వాతావరణం ఎలా సృష్టించారో మీ అందరికీ తెలుసు. మన దేశంలో యువత ప్రాముఖ్యతను చాటి చెప్పిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు కాదు, మొట్టమొదటి చెప్పిన వ్యక్తి చెప్తాను. దేశం నలుమూలల ప్రపంచ చుట్టూ కూడా యువత ఆదర్శం దేశానికి అని చెప్పి ఎవరైతే కాదు ఎవరు ప్రపంచ దేశాలలో యువతని ఆదర్శంగా తీసుకొని యువతే రేపు భవిష్యత్తుకు పునాది, యువతే అన్నింటిలో ముందుండాలని చెప్పి యువతను ప్రోత్సహించి యువతే.